నినాదం ఇవ్వండి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. రాజేష్ అన్న నాయకత్వం, రాజేష్ అన్న నాయకత్వం.
ఆ నరేష్, ఆ, ఇక్కడ పదకొండవ వార్డులో ఒక లేట్ అయ్యేటట్లున్నది రా, తాళం వేసుకురా, నేను నేను తీసుకుంటా. చందా ఉందా? చింటాను ఉందా? అదే ఉండు ఉండు, మరి వస్తా ఒక పది నిమిషాలు మీటింగ్ కాడికి. సరే, చింటానకి ఇచ్చేసే.
అన్న
వైట్.
నిన్న వచ్చినాం, జర జర ఖచ్చితంగా మాకు కారు గుర్తు కొట్టండి, ఆశీర్వదించండి, ఖచ్చితంగా సేవ చేసే భాగ్యం ఇవ్వండి జర ప్లీజ్. అనిల్ అన్న కూడా చెప్పండి.
ఊర్లోండి బాబు, ఊర్లోండి.
యావత్ తాండూరు ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అందులో ముఖ్యంగా పదకొండు వార్డు మా కుటుంబ సభ్యులైనటువంటి మా అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన వార్డు అభివృద్ధి కోసమై, మన వ్యక్తిగత అభివృద్ధి కోసమై ప్రభుత్వ పథకాలను ప్రతి ఇంటికి చేర్చే క్రమంలో ప్రభుత్వాలు నిర్దేశించినటువంటి ప్రతి అభివృద్ధి పథకాన్ని వార్డులలో, మన గ్రామాలలో, మన ఇల్లులలో నిర్దేశించడానికి, వారికి అందించడానికి ప్రోత్సాహకంగా మరి ఈరోజు పదకొండవ వార్డు కౌన్సిలర్గా మా అన్నగారు అయినటువంటి రాజేష్ కుమార్ గారు నిలబడడం జరిగింది. వారికి పార్టీ తరఫున కేటాయించినటువంటి గుర్తు కారు గుర్తు. మనందరం కూడా కారు గుర్తును గుర్తుంచుకొని మా అన్నగారిని ఆశీర్వదించి మరి కౌన్సిలర్గా గెలిపిస్తారని వార్డు సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా పేరు పేరున. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో మరి ఆయన మరి పదకొండవ వార్డు కౌన్సిలర్గా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆయన పైన ఉన్న నమ్మకంతో మరి ఈరోజు వార్డులో ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలను తను వ్యక్తిగతంగా తెలుసుకొని మరి పైనుంచి కూడా ఆ సమస్యలను పరిష్కరిస్తానని ఆయన మాట ద్వారా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మరి ఆయనని ముక్కుముడిగా గెలిపిస్తారనే నమ్మకంతో ప్రతి ఇల్లు, ప్రతి గడప తిరగడానికి ఈరోజు వందల మంది నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. వారందరికీ కూడా మేమందరూ కూడా చేతులు జోడించి వారికి ఒకటే ప్రాధేయపడతా ఉన్నాం. మమ్మల్ని గుర్తించి పార్టీ తరఫున టికెట్ రావడం సంతోషిస్తూ మీ అందరు కూడా మమ్మల్ని కడుపులో పెట్టుకొని మరి కౌన్సిలర్గా గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. మీ అందరి ఆశీర్వాదాల కోసమై మీ అందరి ప్రేమను మా పైన వంచుతారని, ఆశీర్వదిస్తారని, కారు గుర్తుపైన ఓటేస్తారని, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తారని, గౌరవ కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఆశీర్వదిస్తారని, గౌరవ మాజీ ఎమ్మెల్యే రోహిత్ అన్న గారి నాయకత్వాన్ని ఆశీర్వదిస్తారని వారందరినీ ఆశీర్వదించి ఈరోజు కారు గుర్తుపై ఓటేసి రాజేశ్వరన్నను కూడా ఆశీర్వదిస్తారని పేరు పేరున మా అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున చేతులు జోడించి అడుగుతా ఉన్నాం. మరొక్కసారి గా వాడే వాడు అభివృద్ధి ధ్యేయంగా ఖచ్చితంగా ప్రతి కుటుంబాన్ని కూడా అభివృద్ధి పథంలో నిలుపుతామని ఈ సభాముఖంగా ఆశీర్ వేడుకుంటూ మనందరం కూడా కలిసికట్టుగా మీ ఇంటి కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటి అన్నగా, మీ ఇంటి కొడుకుగా, మీ ఇంటి తమ్ముడిగా మీ ఇంటికి వచ్చి చేతులు జోడించి అడుగుతా ఉన్నాం. మీ అందరూ కూడా మా ప్రతి కుటుంబం, ప్రతి ఇల్లు కూడా మమ్మల్ని కడుపులో పెట్టుకుంటారని మరొక్కసారి మీ అందరికీ చేతులు జోడించి అడుగుతూ మరొక్కసారి గుర్తుపెట్టుకోండి, కారు గుర్తుపైన ఓటేసి మన అభివృద్ధాన్ని అడ్డుకట్ట వేసిన ప్రతి ఒక్కరి కూడా సమాధానం చెప్పడానికి మాకు ఆశీర్వదించి కౌన్సిలర్గా గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాం. మాకు నిర్దేశించినటువంటి గుర్తు మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం, కారు గుర్తు. కారు గుర్తు పైన ఓటేసి అల్వాల్ రాజ్ కుమార్ అనే అన్న మా అన్నగారిని గెలిపిస్తారని మరొకసారి మీ అందరికీ వేడుకుంటూ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే,
మీ ఇంటికే వచ్చింది, మీ ఇంటి ముందర.
తాండూరు ప్రజలకు నమస్కారం. నేను రాజేష్ అల్వాల్చారి, పదకొండవ వార్డు సభ్యునిగా బీఆర్ఎస్ తరఫున అభ్యర్థిగా నించున్నాను. మా మాజీ ఎమ్మెల్యే గారు రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బరిలో ఉన్నాను. పదకొండవ వార్డు నుంచి నేను అభివృద్ధి ధ్యేయంగా వచ్చాను. డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ సమస్య కానీ, యువకులకు ఉద్యోగ సమస్య కానీ, ఎలాంటి స్కూళ్ళకు ఉన్న సమస్యలు కానీ కొద్ది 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 వింటున్నాను. అన్నిటికీ సహా మా ప్రభుత్వ సహ సహాయ సహకార సహకారాలతో అన్నీ సాల్వ్ చేస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాను. ఇన్ ఇన్ ఇవన్నీ చేయాలంటే మాకు కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
కారు గుర్తుకే, కారు.